మనకు వచ్చేటటువంటి వానాకాలంలో వచ్చేటటువంటి ప్రధాన చీడపీడల గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే రసం పీల్చే పురుగులతో పాటు ప్రధానంగా మనకి కాయతొలుచు పురుగులు, అందులో ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది పొగాకు లద్దె పురుగు కానీ శనగపచ్చ పురుగు కానీ ఇవి ప్రధానంగా వస్తూ ఉంటాయండి. సో పురుగు కనిపించినప్పుడల్లా మనం మందు కొట్టడం కంటే కొంచెం సమగ్ర యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్లయితే ఉపయోగకరంగా ఉంటుంది. అందులో ప్రధానంగా ఏంటంటే మనకి లద్దె పురుగుల యొక్క లార్వాలు అవి పెట్టేటటువంటి గుడ్లను తగ్గించుకోవడానికి ఏంటంటే మన సాగు చేసేటటువంటి జాగలో పక్షి స్థావరాలని అంటే ఎండిపోయినటువంటి కొమ్మల్ని కనుక కొంచెం అక్కడక్కడ పెట్టినట్లయితే బయట నుంచి వచ్చేటటువంటి పక్షులు వాలి, అంటే కొమ్మల మీద వాలి అవైతే మన పొగాకు లద్దె పురుగుకు సంబంధించినటువంటి గుడ్లు కానీ వాటి యొక్క లార్వాలను అవి తింటాయి కాబట్టి సహజంగానే పక్షులు తినేస్తూ ఉంటాయి. కాబట్టి వాటికి మనం ఆశ్రమం కల్పించాలి పం చేనులో. దాని కొరకు ఏంటంటే ఎండిపోయినటువంటి కొమ్మల్ని, పంగ కొమ్మల్ని అక్కడక్కడ ఒకటి రెండు మూడు పెట్టినట్లయితే పక్షులు వచ్చి ఆటోమేటిక్గా ఆ పురుగుల యొక్క గుడ్లను లార్వాని తినడానికి అవకాశం ఉంటుంది ఒకటి. రెండోది వచ్చేసి మన ఏదైనా కూరగాయ పంట కావచ్చు, దానిలో ప్రధానంగా ఆముదం కానీ బంతి లాంటి పంటలను అక్కడక్కడ కనుక వేసుకున్నట్లయితే ఈ ఏవైతే పొగాకు లద్దె పురుగులు కానీ శనగపచ్చ పురుగు కానీ ఏవైతే ఉంటాయో అవి ప్రధాన పంటను వదిలేసి ఆముదం పంట మీదకి వెళ్ళి కొంతవరకు నష్టాన్ని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సమగ్ర యాజమాన్యంలో భాగంగా మనం వేప నూనె యొక్క వాడకం, వేప నూనె మనం మార్కెట్లో పదిహేను వందల పీపీఎం దొరుకుతుంది, అదేవిధంగా పదివేల పీపీఎం కూడా దొరుకుతూ ఉంటుంది. సో కూరగాయల పంటలకు వచ్చేసి పదిహేను వే పదిహేను వందల పీపీఎం అనేది సరిపోతూ ఉంటుంది. కాబట్టి ఐదు మిల్లీ లీటర్లు లీటర్ నీటి కలుపుకొని కనుక పిచికారీ చేసుకున్నట్లయితే వీలైనంత వరకు మనం రసం పీల్చే పురుగుల యొక్క అవి ఏవైతే గుడ్లు పెడతాయో అవి పొదగనీయకుండా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రధానంగా ఈ రసం పీల్చే పురుగులు కావచ్చు, అదేవిధంగా లద్దె పురుగులు కావచ్చు, ఏవైనా సరే వాటికి ఆశ్రమం కలిగేది ప్రధానంగా కలుపు మొక్కల మీద ఆశ్రమం ఉంటాయి అన్నమాట అవి. సో వీలైనంత వరకు మనం సాగు చేసేటటువంటి జాగాలో పంటలో కలుపు లేకుండా కొంచెం యాజమాన్యం కనుక చేపట్టినట్లయితే చాలా వరకు ఈ రసం పీల్చే పురుగులు అనేవి ఉండడానికి అవకాశం ఉండదు. అదేవిధంగా మనకు మార్కెట్లో దొరికేటటువంటి జిగురు అట్టాలని పిలుస్తూ ఉంటారు. ఈ జిగురు అట్టాలు వచ్చేసి మనం పసుపు రంగులో ఉంటాయి, అదేవిధంగా నీలం రంగులో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మనం రసం పీల్చే పురుగుల్లో కనుక చూసుకున్నట్లయితే దోమ, పచ్చదోమ కావచ్చు, తెల్ల దోమలు కావచ్చు, అవి పసుపు రంగు ఎటు కనిపిస్తాయో అటు కొంచెం అట్రాక్ట్ అవుతాయి. సో వీలైనంత వరకు మనం పండించేటటువంటి పంటలో ఒక ఎకరానికి ఇరవై ఐదు నుంచి యాభై వరకు ఎంతన్నా పెట్టుకోవచ్చు, దానికి లిమిట్ ఏమి ఉండదు. అటువంటి పసుపు రంగు అట్టాలు కనుక పెట్టుకున్నట్లయితే ఈ తెల్ల దోమలు కానీ పచ్చదోమలు కానీ వీలైనంత వరకు పంటను వదిలేసి మనకు ఆ జిగురు అట్టాలకు వైపు వెళ్ళి అతుక్కోవడానికి అవకాశం ఉంటుంది ఒకటి. రెండోది తామర పురుగులు కనుక చూసుకున్నట్లయితే తామర పురుగులకు కొంచెం నీలం రంగు ఎక్కడైతే కనిపిస్తూ ఉంటుందో అటువైపు ఎక్కువ అట్రాక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు పసుపు రంగు అట్టాలు, అదే రకంగా నీలం రంగు అట్టాలను మిక్స్డ్గా ఎకరానికి కనీసం ఇరవై ఐదు నుంచి యాభై, దానికి లిమిట్ ఏం లేదు, ఎంత వీలైతే అంత పెట్టుకున్నట్లయితే మ్యాస్ మాస్ ట్రాపింగ్, సో ఎక్కువ మోతాదులో మనం పురుగుల్ని పురుగు మందుల ద్వారా కాకుండా సహజంగా ఈ అట్టాల ద్వారా కొంతవరకు కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది.